నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం నేతివారిపాలెం గ్రామం, తర్వాత కొండేపి మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రావడం జరిగింది. ఇక్కడ మన రైతు సోదరుడు ప్రభాకర్ గారు, మనం ఇంతకన్నా ముందు ఒక వీడియో పెట్టాం. ఎన్ని రోజులు అవుతుంది? నెల అవుతుంది కదా, సంక్రాంతి వెళ్ళినాక వచ్చినాం.
నెల అవుతుంది. సంక్రాంతి వెళ్ళినాం.
అప్పుడు తోట పరిస్థితి ఏంది, ఇప్పుడు తోట పరిస్థితి ఏంది, దీంట్లో దిగుబడి ఎంత వస్తుంది ఏందనేది, ఇప్పుడు ఈ తోట ఎంత ఎత్తు పెరిగింది, కింద నుంచి పైదాకా అసలు కాపు ఎలా ఉందనేది కూడా మొత్తం చూద్దాం. ఇప్పుడు రైతుతో మాట్లాడదాం మనం. నమస్తే ప్రభాకర్ గారు.
నమస్తేనండి.
ఇప్పుడు మనం ఈ నిలబడ్డ తోట ఎన్ని ఎకరాలు ఇది అటు ఇటుగా?
ఎకరా.
జీని 2626 వెరైటీ ఇది. ఇప్పుడు ఈ తోటకు అటు ఇటుగా 100 రోజులు వయసు ఉంటుంది. మనం 65-70 రోజులప్పుడు ఒక వీడియో పెట్టాం జనవరి నెలలో, ఇది ఫిబ్రవరి నెల ఇది. ఇప్పుడు ఈ తోట హైట్ ఎంత వచ్చిందో చూడండి. ఇప్పుడు మనకంటే హైట్ ఎక్కువ ఉంది ఇది. తర్వాత కింద నుంచి కాపు ఎలా ఉందో ఒకసారి దగ్గర రమ్మ, ఒకసారి కింద కాపు చూడండి ఎలా ఉందో. కాసి మొత్తం కింద పడిపోయింది ఇంకా. తర్వాత నెక్స్ట్ స్టెప్ చూడండి, ఇది రెండో స్టెప్, ఇదిగో రెండో స్టెప్ అయిపోయింది. నెక్స్ట్ మూడో స్టెప్, ఇదిగో నాలుగో స్టెప్పు, ఐదో స్టెప్పు. ఈ రకంగా స్టెప్పులు స్టెప్పులు కాసుకుంటానే పోతుంది. ఈ తోట ఎన్ని క్వింటాలు అయిద్ది ఏందనేది రైతు మాటల్లో ఏందాం మనం. ప్రభాకర్ గారు, మీరు ఒకసారి ఎస్టిమేషన్ ఎంత అయిద్ది అనుకుంటున్నారు ఈ తోట?
నేను 50 కాడికి వచ్చిద్ది అనుకుంటున్నాను.
50 క్వింటాలు అయిద్ది.
50 క్వింటాలు.
ఎందుకంటే ఇది ఈ హైట్ మీద ఈ రకంగా ఇప్పుడు పైన వచ్చేది కూడా చూడండి ఒకసారి, నూగులాగా ఎట్ట కాస్తుందో. పైన వచ్చేది కూడా ఈ ఐదో స్టెప్లో కూడా ఎంత బాగా వస్తుందో చూడండి. అసలు పైన వచ్చేది పూతలు కానీ పిందెలు కానీ ఎక్సలెంట్గా వస్తుంది. ఇదంతా చూడండి, పట్టుకుంటే ఇరిగిపోతున్నాయి కొమ్మలు. ఇది రైతు సోదరులందరూ కూడా గమనించాల్సింది ఒకటే, నికితా ప్రొడక్ట్స్ వాడుకోవాలనుకుంటే క్రమం తప్పకుండా ఫస్ట్ కానించి వాడుకోండి, మంచి దిగుబడులు వస్తాయి. అసలు మీరు అనుకోరు, ఆశ్చర్యపోతారు, అలాంటి దిగుబడులు వస్తాయి. ఏదో మేము ఒక 4 రౌండ్లు 3 రౌండ్లు కొట్టామండి, మాకు కాయలేదు, తోట పాడైపోయిందంటే దానికి ఎవరేం చేయలేరు. 4 రౌండ్లు 3 రౌండ్లు కొట్టుకున్నంత మాత్రాన తోటలన్నీ కాస్తే ఇయ్యాల. రైతులందరూ కూడా బ్రహ్మాండంగా ఉండేవాళ్ళు. అలాంటి పరిస్థితి లేదు మనకి. ఎందుకంటే వాతావరణంలో చాలా మార్పులు వస్తున్నాయి. ఈ మసుకు వాతావరణం, మంచుకి వాటికి కాయ మచ్చ వస్తుంది, కాయ కుళ్ళుడు అవుతుంది, నల్ల తామర వస్తుంది, ఎర్రనల్లి వస్తుంది. ఇన్ని రోగాల మధ్యలో మనం మంచి 40-50 క్వింటాలు దిగుబడులు తీయాలంటే కేవలం నికితా నూనెలు వాడుకుంటే మాత్రమే.
మీరు కెమికల్స్ అందరూ వాడారు, ఈ ఊర్లో కూడా మొత్తం వాడారు ఇంతకన్నా ముందు కెమికల్స్. వాళ్ళు వాడిన వాళ్ళందరూ కూడా మళ్ళీ నికితా ఆయిల్స్ వైపే వచ్చారు అందరూ. ఇప్పుడు రైతు మాటల్లో కూడా మనం వినటం జరిగింది. ప్రభాకర్ గారు, మీ ఊర్లో మీరు వాడుతున్నప్పుడు మిమ్మల్ని అందరూ ఎంతమంది వచ్చి చేశారు ఇక్కడ?
ఓ మాకు ఈ ఏందో పిచ్చి మందులు అలా సౌరులు తీసుకొచ్చి కొట్టుకుంటున్నారు అని అన్నారు. తర్వాత వాళ్ళకి వాళ్ళే తెలుసుకొని తోటలు చూసి ఇప్పుడు వాళ్ళే బుక్ చేసుకోవటం, వాళ్ళే తెచ్చుకోవటం అంతా వాళ్ళే ఇక.
వాళ్ళే. ఇప్పుడు మన కాడిగట్టిన అక్కడ తోట ఉంది, హైవే, మీ మామయ్య
మా మామయ్య వాళ్ళదే. మా మామయ్య అన్నాడు, ఏం మందులు రా ఈ గ్రోత్కే ఈ గుడ్డు చూశాను అన్నాడు. కాదు ఇయ్యే కొట్టుకోమంటే ఆయన నా మాట లేదు. తర్వాత ఇప్పుడు 4 రౌండ్ల నుంచి ఇప్పుడు కొట్టుకున్న తోట చూడండి ఎక్కడ ఉందో, బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది.
తోట ఎట్టుంది అసలు, పోత బ్రహ్మాండంగా ఉంది. అదేంది హైవే ప్లేస్ వెరైటీ.
ఇవే ప్లేసి ముడసకుపోయి నల్లంగా తిరిగిపోయింది చేను.
అప్పుడు మనం చూసినప్పుడు అంతా ముడత వచ్చేసి అట్లా నల్లంగా అయిపోయింది చేను. ఇప్పుడు పక్కన వాళ్ళు అందరూ హెచ్చడి చేసిన వాళ్ళు వచ్చి తీసబోతున్నారు, కొట్టుకుంటున్నారు, వాళ్ళ తోటలు కూడా బాగున్నాయి. ఇప్పుడు ఇది ఏంటంటే మేము ఎందుకు చెప్తున్నామంటే ఈ విషయం చూసిన వాళ్ళు ఏంటంటే తెలియని వాళ్ళు అందరూ ఏం మందులు రాయి, ఎందుకు కొడుతున్నారు అది ఇది అని చెప్పి కామెంట్ చేస్తూనే ఉంటారు. కానీ అవన్నీ మీరేం పట్టించుకోవద్దు. 1-2 సార్లు కొట్టగానే మీకే అర్థమైద్ది అసలు ఈ మందులు పనితనం ఏందనేది.
ఇప్పుడు మా మామయ్య వాళ్ళు కూడా కొట్టారు కదా, ఇప్పుడు కొట్టినాక వాళ్ళే బాగా తెచ్చుకున్నా మళ్ళీ రేపు తెచ్చుకోవాలంటున్నారు.
వాళ్ళే అంటారు బ్రహ్మాండంగా ఉందని వాళ్ళే అంటారు. ఇదేంటంటే తెలియక ఏదో అనుకుంటాం మనం అంతే.
అది అంతే,
ఒకసారి కొట్టిన తర్వాత అర్థమైపోద్ది ఈ మందులు అసలు వీటికి సాటే లేదు, వేరే ఏ మందులు కూడా సాటి లేదని అర్థమైపోద్ది.
అసలు టెన్షన్ ఉండదు మనిషికి.
ఇప్పుడు మనం కెమికల్స్ కొట్లో పోతే మామూలుగా ఎంత ఎంత వేస్తారు ఎకరానికి రేటు?
అయ్యో అబ్బో, అవి 3000 వేస్తారు, 4000 వేస్తారు, ఒక్కసారి 2000 వేస్తారు. అది మామూలుగా పడేది కాదు. అది కాక మనిషికి టెన్షన్ ఏడొస్తుందంటే వాళ్ళు ఒక లీటర్ ఇస్తారు, అది తీసుకొచ్చి కొడతాం. రేపు రోజుకి అనేది మళ్ళీ పోయి మళ్ళీ రైతే వెతుకులాడుకోవాలి, ఏం మందు తేవాలనా అనేది అయిపోయిద్ది.
మళ్ళీ ఇప్పుడు రెండు రోజుల్లోనే అయిపోద్ది అది. మళ్ళీ మూడో రోజు కొట్టాల్సిందే.
మూడో రోజుకి ఏం మందు తెచ్చి కొట్టాలని టెన్షన్తోనే ఉంటుంది.
టెన్షను.
ఇది అట్ట లేదు.
ఇప్పుడు ఇది అటు కాదు, బారుకు ఒకటే రేటు.
ఇది అట్ట కాకుండా బారుకు ఒకటే రేటు పోతే మార్చి మార్చి మందులు పంపిస్తున్నారు వాళ్ళు. ఇది కొట్టుకోమని వాళ్ళే పంపిస్తున్నారు, నంబరింగ్ చేసి పంపిస్తున్నారు.
డోసులు మీకు నెంబరింగ్ వేసి పంపిస్తారు.
మాకు ఇబ్బంది లేదు, భయపడాల్సిన పని లేదు, లగుదోలాల్సిన అవసరం లేదు.
వారానికి ఒకసారి కొట్టుకునేవాళ్ళు. ఈ నల్ల తామర వచ్చినప్పుడు
అయితే ఆ నల్లి టైంలో మటుకు 3 రోజులు 3 రోజులకి 4 రోజులు కొట్టుకున్నాము.
4 రోజులకి, నేనే చెప్పా 4 రోజులకి 5 రోజులు కొట్టమని.
ఇప్పుడైతే ఇప్పుడు 15 రోజులు నేను కొట్టి తెప్పించుకున్నా.
ఇప్పుడు ఏం కొట్టలే ఇంకా.
అస్సలు 15 రోజుల నుంచి అసలు మందే కొట్టల.
మరి తోట చూడండి ఎక్కడా కూడా అసలు ఏమన్నా ఉందా? ముడత లేదు, ఏం లేదు.
15 రోజులు మందు తెప్పించాను, ఆడబెట్టాను, నాకు కుదరలేదు, కొట్టుకోలేదు. కొట్టావని ఫోన్ చేస్తున్నారు, కొట్టలేదన్నాను.
అయినా కూడా ముడత ఏం లేదు ఇప్పుడు, నల్లి కానీ ఏం లేదు.
లేదు, ఏం లేదు.
ఇది పరిస్థితి. ఇవాళ నేను ఎప్పుడు చెప్పింది నవంబరు, డిసెంబరు, జనవరి నెలలో సగం దాకా 5 రోజులకి 5 రోజులు కొట్టమని చెప్పా. అప్పుడు ఏంటంటే ఎర్రనల్లి ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఫిబ్రవరి 21వ తారీఖు ఇవ్వాలంటే ఆల్మోస్ట్ ఇంకా క్లైమేట్ మారిపోయింది, వాతావరణం మారిపోయింది. ఇవాళ మన ప్రభాకర్ కొట్టి 15 రోజులు అవుతుంది. తోటలో ఏం ఇబ్బంది లేదు, ఏం లేదు, ముడత లేదు, ఏం లేదు.
15 రోజులు.
వచ్చే పూత కానీ అన్నీ కూడా బ్రహ్మాండంగా వస్తున్నాయి. దీంట్లో నల్ల తామర కానీ ఏం లేదు. చూడండి, నల్ల తామర అట్లాంటివి ఏమీ లేవు. వచ్చే పూత అంతా కూడా నీట్గా ఎక్సలెంట్గా వస్తుంది. ఎక్కడ ముడత కానీ ఏం లేదు. తోట ఎంత హెల్దీగా ఉందో చూడండి. ఓవరాల్గా నేను లోపల పోతే కనబట్టలేదు.
ఇది నికితా ఆయిల్స్కి సంబంధించిన సమాచారం. ఈరోజు నేతివారిపాలెం గ్రామం, కొండేపి మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్. మన ప్రభాకర్ గారు రైతు ఈ సమాచారం తెలిపినందుకు మన ప్రభాకర్ గారికి ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
Thank you.